పవర్ వీడర్ ఇది ఒక మూడు నాలుగు ఎకరాలు ఉన్నటువంటి రైతుకు పత్తి పెట్టుకున్న మొక్కజొన్న వేసుకున్నా శనిగ వేసుకున్న గుంటుకలు కొట్టేందుకు అట్లా దుక్కి చేసుకునేందుకు ఇది చాలా ఉపయోగకరమైనటువంటి మిషన్ దీని ఖరీదు బనాగిరి టెక్ వాళ్ళ షాపులను అయితే ఇరవై ఐదు వేల కానుంచోలు మొదలుకొని యాభై అరవై ఎనభై వేల దాకా కూడా ఉన్నది అంటే కంపెనీ బట్టి వస్తు నాణ్యతను బట్టి ఇంత రేటు ఉన్నది ఒక రెండు మూడు ఎకరాలు ఉన్నటువంటి రైతుకు ఒక రెండు ఎద్దులతోటి ఎంత వ్యవసాయం చేయవచ్చునో ఎంత దుక్కిని సాఫ్ చేయొచ్చును ఈ మిషన్ తోటి కూడా అన్ని రకాలుగా అంత వ్యవసాయాన్ని కూడా చేసుకోవడానికి ఈ మిషన్ చాలా రకాలుగా ఉపయోగపడతా ఉంటది వరంగల్ ఏనుమాముల మార్కెట్ మార్కెట్లో ఉన్న మన అగ్రిటెక్ స్టోర్ వారు ఈ పవర్ బీడర్ మిషన్లను బయట ఏ షాపుల్లో లేనంత తక్కువ ధరకే ఇస్తున్నారు అంతేకాకుండా మన అగ్రిటెక్ లో ఈ పవర్ బీడర్ ను కొన్న రైతు ఇంటి వరకు ఉచితంగా డోర్ డెలివరీ కూడా చేస్తున్నారు మరియు ఈ పవర్ బీడర్ ను ఎలా ఉపయోగించాలి దానిలోని ఆయిల్ ను ఎలా మార్చాలి అనే విషయాల పట్ల రైతులకు అవగాహన కల్పించడమే కాకుండా పవర్ బీడర్ లో ఎప్పుడైనా సాంకేతిక సమస్య వచ్చినప్పుడు దానికి సంబంధించిన మెకానిక్ ను కూడా మన అగ్రిటెక్ వారే పంపిస్తున్నారు అందుకే మన అగ్రిటెక్ అంటే నాణ్యత నమ్మకం